ప్రొద్దుటూరు ప్రజలందరికీ నా నమస్కారం ఈ రోజు నుంచి మన దసరా ఉత్సవాలు ప్రొద్దుటూరులో అంగరంగ వైభవంగా ఈ రోజు నుంచి మొదలవుతాయి ఈ తొమ్మిది రోజులు అత్యంత పవిత్రంగా దసరా ఉత్సవాలు మన ప్రొద్దుటూరు నుంచే కాకపోకుండా కడప జిల్లా నలుమూలల నుండి ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చి ఇక్కడ అమ్మవార్చాలు కానీ శివాలయం కానీ చెన్నకేశ్వరంగ గుడి కానీ ఇక్కడ అమ్మవారికి చేసే అలంకరణ చూసి రోజుకొక అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తారు దాంట్లో భాగంగానే ప్రొద్దుటూరు దసరాకు ఎంత ఫేమస్సో అట్లే ఈ చుట్టుపక్కల గ్రామాలకు ప్రొద్దుటూరులో జరిగే ఎగ్జిబిషన్ కూడా అంతే ఫేమస్ మా విన్నపం ఏంటంటే ఒకటే ప్రజల మీద ఎటువంటి భారం పడకూడదు అనేది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క నినాదం దానికి అనుగుణంగానే ప్రజలందరికీ తెలుసు మేము అధికారంలో ఉన్నప్పుడు మా ఎమ్మెల్యే రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు రెండుసార్లు ప్రవేశ రుసుము ఎంట్రీ ఫీజు ఏది ప్రజల నుండి భారం పడుకోకోకుండా ఎంట్రీ ఫీజు ఉచితంగా ప్రవేశపెట్టిన ఘనత మా ఎమ్మెల్యే రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారికి దక్కుతుంది అధికారంలో ఉన్నప్పుడు తర్వాత మా అధికారం మేము కోల్పోవడము తర్వాత ఇప్పుడు మళ్ళా టీడీపీ వాళ్ళ అధికారంలోకి రావడము టీడీపీ వాళ్ళ అధికారంలోకి వచ్చిన ఫస్ట్ ఎగ్జిబిషన్ ఇది వాళ్ళకు మా విన్నపం ఏముందంటే ప్రొద్దుటూరు పురపాలక సంఘం నిర్ణయించిన గెజిట్ ప్రకారంగా ఏదైతే గెజిట్లో వాళ్ళు రేట్లు పొందుపరిచినారో అదే ను తూచా తప్పకోకుండా పాటించాలనేది మా మనవి పురపాలక కమిషనర్ గారికి కూడా చెప్తున్నాము ఎగ్జిబిషన్లో మాములుగా ప్రవేశ రుసుములు వచ్చి పెద్దలకు ఇరవై ఐదు రూపాయలు పిల్లలకు ఐదు నుండి పన్నెండు సంవత్సరాల గల పిల్లలకు పదహైదు రూపాయలు దాంతోపాటి పార్కింగ్ ఫీజులు కూడా మన లో పొందుపరిచారు కి అయితే ఐదు రూపాయలు స్కూటర్కు పది కారు ఇరవై రూపాయలు అని చెప్పి దాంతో పాటు లోపల వినోద సంబంధించి జైంట్ వీల్కి కానీ రేంజర్లకు కానీ చిన్నపిల్లలకు సంబంధించిన ఆట వస్తువులకు సంబంధించి కానీ ఒక రేట్లు అనేవి ఫిక్స్ చేసి పెట్టినారు ఇది లో పొందుపరిచారు దీని ప్రకారంగానే టెండర్ కూడా జరిపినారు ఎవరైతే టెండర్ దక్కించుకున్నారో వాళ్ళు టిడిపి వారే ఆర్ చలపతి అతను దక్కించుకున్నాడు టెండర్ను వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము ఈ గెజిట్ నిర్ణయించిన ప్రకారంగా రేట్లు మీరు ఎగ్జిబిషన్లో పెట్టి ప్రొద్దు రూపాయలందరి మండంలో పొందాలని మా మనవి గతంలో చూసినాం మేము ఎంట్రీ ఫీజు ఫ్రీగా పెట్టినా ఉచితంగా పెట్టినా కూడా మా బాబాయ్ లోపల ఫీజులు ఎక్కువ ఉన్నాయని చెప్పి చాలా ధర్నాల్లో పాల్గొన్నాడు ఈసారి బయట ఎంట్రీ ఫీజు కూడా ఉంది లోపల ఫీజులే కాకపోకుండా ఈ ఎంట్రీ ఫీజు మీ గవర్నమెంటే బాబాయ్ మీకు వినయపూర్వకంగా చెప్తున్నా మీ గవర్నమెంటే మీరే అధికారంలో ఉన్నారు మీరు ఇప్పటి నుంచి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రొద్దుటూరు ఎగ్జిబిషన్లో గెజిట్ ప్రకారంగా ధరలు నిర్ణయించిన ప్రకారంగా పురగా పురపాలక సంఘం నిర్ణయించిన ప్రకారంగా మీరు నడుచుకుంటారో లేదో ప్రజలందరూ మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు కాబట్టి నా సైడ్ నుంచి కూడా నిన్న మీరు పెట్టిన ప్రెస్ మీట్ కు మా బాబాయ్ పెట్టిన ప్రెస్ మీట్ కు నేను కూడా మద్దతు తెలుపుతున్నా అలాగే గత మూడు సంవత్సరాల్లో ఎవరైతే గుత్తేదారులు ఎగరగొట్టినారో ఆర్ఆర్ యాక్ట్ ద్వారా అని చెప్పినావు బాగానే ఉంది ఖచ్చితంగా రాబట్టాలా తప్పేం లేదు మేము కోరుకునేది ఒకటి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో కాకోకోకుండా దానికి ముందు పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చాలా మంది గుత్తేదారులు టీడీపీకి సంబంధించిన వారు మీరు అధికారంలో ఉన్నప్పుడు మున్సిపాలిటీకి ఎగ్జిబిషన్ సంబంధించిన లెక్క చాలా మంది ఎగరగొట్టినారు వాళ్ళను కూడా ప్రస్తావించి చెప్పింటే నేను సంతోషించేటువంటి అందరి మీద ఆర్ఆర్ పెట్టి రాబట్టేదానికి మేము కూడా మీకు మద్దతు తెలుపుతున్నాము మాది ఒకటే మేము ఎంట్రీ ఫీజు ఫ్రీ పెట్టడం వల్ల మా గుత్తేదారులకు మా గుత్తేదారులు టికెట్ ప్రజల నుంచి వసూలు చేయడం లే కాబట్టి దానికి సంబంధించిన జిఎస్టి కాంట్రాక్టర్ గుర్తేదారు మేము కట్టమని చెప్పినందువల్ల ఆ పెండింగ్ అమౌంట్లు పన్నాయి ఏదైతే ఎగ్జిబిషన్ పాన్నామో ఇంతకుముందు కోటి యాభై లక్షలు అయితే కోటి యాభై లక్షలు నికరం కట్టినారు జిఎస్టి ఒకటి కట్టలే మా మా హయాంలో ఎందుకంటే కనుక మనం టికెట్ ఎంట్రీ ఫ్రీ పెట్టినాం కాబట్టి టికెట్ నుంచి వచ్చే జిఎస్టిని మనం వసూలు చేయడం కాబట్టి గుత్తేదారుడు అభ్యంతరం తెలిపినాడు మీరు ఎంట్రీ ఫీజు పెట్టినందు వల్ల మాకు టికెట్ల మీద వచ్చే జిఎస్టీ మేమెందుకు కట్టాలా మేము కట్టము అని చెప్పేదానికి ఆ రిమైనింగ్ అమౌంట్లు పెండింగ్ పడిపోయినాయి ఇప్పుడు కోటి డెబ్బై ఐదు లక్షలకేమో ఎగ్జిబిషన్ టెండర్ పాన్నారు జిఎస్టీ కాకుండా వితౌట్ జిఎస్టి ఇప్పుడు మీరు ఎంతవరకు కట్టగలరు మున్సిపాలిటీకి ఏంది అనేది కూడా ప్రజలు గమనిస్తారు ఆల్రెడీ ప్రజల్లో ఒక చర్చ అయితే నడుస్తా ఉంది ఎగ్జిబిషన్ సంబంధంగా గతంలో ఎమ్మెల్యే రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రెండు సార్లు ఎంట్రీ ప్రవేశ రుచుము ఫ్రీగా పెట్టినారు ఉచితంగా ఇచ్చినారు ఇప్పుడు ఎట్లుంటాయి అనే దాని గుడిగా ప్రజలు బాగా గమనిస్తుంటారు కాబట్టి టీడీపీకి నేను చెప్పే విన్నప్పుడు ఒకటే మా బాబాయ్ కూడా మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మంచిగానే చెప్పినారు మేము కూడా దానికి మద్దతు ఇస్తున్నాము దాని తగ్గట్టు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రజల మీద ఎటువంటి భారం మోపకోకుండా ఎగ్జిబిషన్ ను నడిపించవలసిందిగా మేము కోరుతున్నాము దాంతో దాంతోపాటి మీరు గమనించుంటారు ఉమ్మ ఒకటి కూడా ప్రజలంతా గమ్యయాల్సిందిగా కోరుతున్నాము ఎక్కడే కానీ పార్కులలో ఎంట్రన్స్ ఫ్రీ ఎంతో కొంత తీసుకుంటారు మొత్తం అన్ని అన్ని చోట్ల కానీ మన పొద్దుటూరులో మటుకు పార్కులలో ఇప్పుడు మున్సిపల్ గాంధీ పార్క్ అయినా సరే టూ టౌన్ బైపాస్ సంబంధించి తాగ్ కాలనీ పార్క్ అయినా సరే రామేశ్వరం సంబంధించి పార్క్ అయినా సరే ఎక్కడే కానీ ప్రవేశ రుసుము ఎప్పుడే కానీ తీసుకోలే మీ అధికారంలో ఉన్నంత వరకు సీనియర్ సిటిజన్లకు చిన్న చిన్నపిల్లలు ఆహ్లాదకరంగా ఆడుకునే దాళ్ళ మీద వసూలు చేయకూడదు అనేది మా ఎజెండా మేము కూడా మన కమిషనర్ గారికి ఈ ఎగ్జిబిషన్ సంబంధించి ఫ్రీ ఎంట్రీ ఫీజు పెడితే బాగుంటుంది అని మేమైతే వాళ్ళ దగ్గరికి పోయి కూడా చెప్పడం జరిగింది కాకపోతే వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి మనవి ఏం చెల్లవు కాబట్టి వాళ్ళ తగ్గట్టు వాళ్ళు పెట్టినా కూడా తప్పేం లేదు కానీ గెజిట్ ప్రకారంగా అమ్మాలని మేము కోరుతున్నాము ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కమిషనర్ గారు దీని మీద చాలా గట్టిగా ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం ఎందుకంటే కమిషనర్కి ఒకరికే దీనికి అథారిటీ ఉంటుంది లీజు దారుడు గనక అత్యధిక రేట్లు పెట్టి అమ్మితే ఏ టైంలో అయినా రద్దు చేయాల్సిందని చెప్పి ఇక్కడ లాస్ట్ పాయింట్ లో కూడా రాసినారు ఏమని రాసినారంటే పై తెలిపిన రేట్ల కంటే మించి రుసుము వసూలు చేసినచో ఎలాంటి నోటీస్ జారీ చేయకుండానే లీజు దారిని లీజు హక్కు రద్దు చేయబడును అని ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చినారు మంచిది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ఎగ్జిబిషన్ గెజిట్ ప్రకారంగా నడపాలని చెప్పి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరము కోరుతున్నాము